నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఎగ్జిబిషన్ గురించి కొంచెం వివరణగా చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది, ప్రతిపక్షం పైన. ఈరోజు ఈ ఎగ్జిబిషన్లో శుక్రవారం నుంచి, పండగ రోజు నుంచి, బేస్తవారం నుంచి పెద్దలకు 100 రూపాయలు, పిల్లలకు 50 రూపాయలు రాబడుతున్నారు. ఎగ్జిబిషన్లో నిలువు దోపిడీ చేస్తున్నారు. ఎవరు ఈ నిలువు దోపిడీ చేస్తున్నారు అని అంటే వరదరాజుల రెడ్డి శిష్యుడు, దొరసానిపల్లెకు సంబంధించిన ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి కొత్తపల్లె పంచాయతీలో నివాసం ఉండే వ్యక్తి ఇంకొక వ్యక్తి, వీళ్ళిద్దరూ కలిసి వరదరాజుల రెడ్డి ప్రియ శిష్యులు. 100 రూపాయలు రాబడతా ఉన్నారు. పెద్దలకు 100, పిల్లలకు 50. యాక్చువల్గా రాబట్టాల్సింది 35 రూపాయలు పెద్దలకు, పిల్లలకు 20 రూపాయలు రాబట్టాల్సిన డబ్బు. అయితే 50, 100 రూపాయలు. పండగ పోయిన మరుసటి రోజు 80, 50, 80 రూపాయలు పెద్దలకు, పిల్లలకు 50. మేము దీనిపైన కమిషనర్ గారికి మెసేజ్లు పెట్టినాం, వాయిస్ మెసేజ్ పెట్టినాం, స్పందన లేదు. ఎక్కడే కానీ ఏ అధికారి కూడా పోయి ఎగ్జిబిషన్లో తనిఖీ చేసిన పాపాన పోలే. ఎందుకంటే వరదరాజుల రెడ్డి ప్రియ శిష్యులు. ఏం పెద్దాయన గారు, ఎమ్మెల్యే గారు, కనీసం ఒక్క స్టేట్మెంట్ అన్నా ఇస్తున్నావా? ఏమైనా దోపిడీ జరుగుతూ ఉంటే నీకు ఫిర్యాదులు అందలేదా? మున్సిపాలిటీలో ఫిర్యాదులు అందలేదా కమిషనర్కు? నువ్వు చెప్పినావు కమిషనర్ గారికి రాబట్టుకోనిలే వాళ్ళు అని, అంటే నీ ప్రియ శిష్యులు కాబట్టి. గతంలో ఒక 35 లక్షలు ఎగరగొట్టినారు, ఆయన మీ ప్రియ శిష్యుడే. ఈ విధంగా దోచుకుంటా ఉంటే ప్రజల సొమ్ము మీరు ఎందుకు గమ్మున ఉండారు, మౌనంగా ఉండారు? దీంతో మీ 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 అభిప్రాయం ఏం దీనిపైన? మీకు మీ వాళ్ళనే?
ఏదో అధికారి చిన్న తప్పు చేస్తే ప్రమాణాలు చేపిస్తావే, ఇది ఎందుకు చేపించడంలే? ఎందుకు మందలించడంలే? ఎందుకు కమిషనర్ను నువ్వు ఆర్డర్ వేయడంలే? ఎక్కువ రాబడుతున్నారు, దీన్ని సరిచేయి, నీ బాధ్యత అని నువ్వు ఎందుకు గమ్మున ఉండవు? కోట్ల రూపాయలు దండుకుంటున్నారు మీ వాళ్ళు. ఇది మేము కమిషనర్ గారిని అడిగితే మా ఫోన్లో ఎత్తకోకుండా ఉన్నాడు. ఎప్పుడో నాదన్నా 7కో 7:30కో ఫోన్ చేస్తే 9:30కు రెస్పాండ్ అవుతున్నాడు. అప్పటికి ఎగ్జిబిషన్ టైం అయిపోయింది. లాస్ట్కి వాయిస్ పెట్టినా, సార్ మన బాధ్యత సార్, వెళ్ళండి సార్, 100 రూపాయలు 80 రూపాయలు ఈ విధంగా దోచుకుంటున్నారు, పోయి చూడండి అన్నా కూడా అతిగతి లేదు. మీ ప్రెస్ వాళ్ళే కమిషనర్కి ఎన్నోసార్లు ఫోన్లు చేసినారు, వాట్సాప్లలో కూడా చూసినాం. దీనికంతా వరదరాజుల రెడ్డి గారిది బాధ్యత. ఈ ఎక్కువ పెంచి అమ్మేదానికి ఆయనదే బాధ్యత. ఇంకొక ఆయన చిక్కోటి ప్రవీణ్ అని ప్రొద్దుటూరులో ఉన్నాడు. చిక్కోటి ప్రవీణ్, యాడికి పోయినావయ్యా ప్రవీణ్, చిక్కోటి ప్రవీణ్, ఏ ఊరికి పోయినావు ఈరోజు? మేము ఫ్రీ ఎంట్రీ ఇస్తేనే దానిపైన ధర్నా చేసినావు నువ్వు. ఈరోజు నీ లాలూచేమి దీంట్లో? నువ్వు ఎందుకు గమ్మునుండావు? 100 రూపాయలు రాబడతంటే నువ్వు ఏ ఊరికి పోయినావు? మీ తెలుగుదేశం కార్యకర్తనే, లీడర్ అనే? ఇంకొకటి, ఈ మధ్యకాలంలో మైదుకూరు రోడ్డు విస్తరణ చేసినారు. ఒకసారి పోయి చూడండి ఎమ్మెల్యే గారు, మైదుకూరు రోడ్డుకు పోయి. ఇది మీ petrol bunk, Reliance petrol bunk. Reliance petrol bunk మునిగిపోయింది. ఇది కూడా మేము ఎప్పుడు తీసినాం? రాత్రి 3:30 నుంచి వర్షం 7 వరకు పడింది. మేము 11:30కు తీసినాం, పొద్దున 11:30కు. అంటే అప్పటికి సుమారుగా నీళ్ళు వెళ్ళిపోయింటాయి. వెళ్ళిపోయిన తర్వాత కూడా నీ పెట్రోల్ బంక్ మునిగిపోయింది. ఏం అభివృద్ధి ఇది? అవగాహన లేని అభివృద్ధి, లెక్కలు దండుకోనికి అభివృద్ధి. ఎమ్మెల్యే గారు నిజమా కాదా? ఒక్కసారి పోండి మైదుకూరు రోడ్డు అమ్మడి, ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా ఉంది మైదుకూరు రోడ్డు. మళ్ళీ మా మంచి ప్రభుత్వం, గుంతలు బూడ్చినాం. ఏడ గుంతలు బూడ్చినారు మీరు? ఎక్కడ చూసినా గుంతలు ఉన్నాయి. మైదుకూరు రోడ్లో నీ కారులో పోయేటప్పుడు గుంతలో పడి నీ కారు బయటికి రాకపోతే నువ్వు అడుగు, నున్నగా ఉన్నట్టే రోడ్డు లోపల నీళ్ళల్లో.
ఏ కారు పోయినా, ఏ బైక్ పోయినా, ఏ ఆటో పోయినా గుంతలో పడాల్సిందే, పైకి లేయాల్సిందే. ఎక్కడో ఊరు బయట కాదు, టౌన్లో. ఎమ్మెల్యే గారు ఎంతసేపు ఉన్నా మా మంచి ప్రభుత్వం, మా మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడం, సీట్లలో కూర్చొని చెప్పుకోవడం కాదు. ఫీల్డ్లోకి పోండి, చూడండి, ప్రయత్నం చేయండి. ఆ మైదుకూరు రోడ్డును బాగుపరిచే ప్రయత్నం చేయండి. ఈ ఎగ్జిబిషన్ పైన కూడా మళ్ళా ఒక్కసారి మీకు విన్నవిస్తున్నాం. దోచుకున్నారు మీ వాళ్ళు, కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు. నువ్వు మౌనం వహిస్తున్నావు, నీ మౌనమే అంగీకారం దోచుకోనికి. అన్అఫిషియల్గా దొరసానపల్లె వ్యక్తి, అఫీషియల్గా కొత్తపల్లె పంచాయతీ వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి దోసేస్తున్నారు. ఎన్నో వీడియోలు వచ్చినాయి ఎగ్జిబిషన్ పైన. 100 రూపాయలు అన్నా ఇంత దారుణమా, 100 రూపాయల టికెట్ ఎంట్రీ ఫీజు అని అయినా కూడా వాట్సాప్లలో అందరికీ వచ్చినాయి. మీరు మాత్రం స్పందించరు. నాకేం సంబంధం అన్నట్టు నిమ్మకు నీరెత్తినట్టున్నాడు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు, ఇది కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక పార్ట్. దీన్ని సరిచేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంకేం సరి చేస్తావులే బా, అయిపోయింది కదా, వేసేసుకున్నారు లెక్కంతా పండగ నుంచి. కనీసం ఇప్పుడైనా సరే 2 కోట్ల 25 లక్షలు రావాలా ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. అదన్నా కట్టి వరదరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే గారు దాన్ని కూడా లాగేసేది కార్యక్రమం చేయకుండా చూడండి. నమస్కారం.